హలో అండి, అందరికీ నమస్తే. Welcome to mana nine TV. నేను మీ కతర్నా కవిత. కాంగ్రెస్ అంటేనే లీకులు, ఫేక్ న్యూస్లు అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish Rao. పాలన గాలి కొదిలేసి అక్రమ కేసులతో టైంపాస్ చేస్తున్నారని రేవంత్ సర్కారుపై నిప్పులు చెరిగారు. Bhuvanagir లో బీఆర్ఎస్ పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ ఎన్నికలు తమ పాలనకు రెఫరెండమని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ను బొంద పెట్టాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు harish Rao. Congress party అన్ని వర్గాలను మోసం చేసిందని మండిపడ్డారు harish Rao. మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీనేనని స్పష్టం చేశారు. కొంతమంది పార్టీ విడిపోతే నష్టమేమీ లేదన్నారు. పార్టీ వదిలి వెళ్లినా వాళ్ల కాళ్లు పట్టుకుని బతిమిలాడినా మళ్లీ పార్టీలో చేర్చుకోబోమన్నారు. ఈ భూమి ఉన్నంతకాలం బీఆర్ఎస్ ఉంటుందని కార్యకర్తలు అంతా ఉద్యమ స్ఫూర్తితో పోరాటం చేయాలన్నారు harish Rao. కేసీఆర్ బయటకి రాగానే రాష్ట్రంలో కాల్వల్లో నీళ్లు పారుతున్నాయన్నారు harish Rao. ఎన్నికల కోడ్ సాకుతో హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ మోసం చేసిందని మండిపడ్డారు. ధాన్యానికి ఐదు వేల రూపాయల బోనస్ ఇస్తామని మాట తప్పిందని ఆరోపించారు. ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేశారు. కాంగ్రెస్ కు ఓటు అడిగే హక్కు లేదన్నారు. కార్యకర్తలు కాంగ్రెస్ మోసాలను గ్రామాల్లో విడమర్చి చెప్పాలన్నారు harish Rao. క్యామా మల్లేష్ మాస్ లీడర్ Bhuvanagir లో తప్పకుండా గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. స్వయాన రాహుల్ గాంధీ సంతకాన్ని పోర్జరీ చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తి Bhuvanagir కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. అసెంబ్లీలో కొట్లాడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం ఉందన్నారు harish Rao.